నాన్న, స్టేషన్ వచ్చేస్తుంది, లేవండి నాన్న.
ఏంటమ్మా, ఏంటి, ఏమైంది?
ఏమైంది సార్?
అయ్యో చంపేశారండి! అయ్యో అంత పని చేశారండి వాళ్ళు. ఇదిగో ఈ అమ్మాయిని లేపుదాం, పోలీసులకు ఫోన్ చేస్తున్నాము. అమ్మా అమ్మా, ఇదిగో. అయ్యో అయ్యో, ఈ అమ్మాయి కూడా చంపేశారండి. అయ్యో
ఏమైంది సార్?
ఇంకా ఏమిట్లా చూస్తున్నారు మీరు? మనుషుల రాక్షసులా? అన్యాయంగా ఇద్దరి ప్రాణాలు తీశారు కదా.
లేరా వాళ్ళు ఎవరు చంపేశారా? మనమే అంటున్నారా? లేరా లేరా,
అంత పని చేశావు కదయ్యా, అన్యాయంగా చంపేశావు.
నేను చంపడం నువ్వు కాదు ఇంకెవరు? రాత్రి అంతా గొడవపడి చంపేస్తాను బెదిరించలేదు.
ఇంకా అతనితో మాట్లాడి పోలీసులు ఫోన్ చేయండి.
టీసీ చూస్తా నిలబెడతావే, పోలీసులు పిలవయ్యా.
మనం పోలీస్ ట్రైనింగ్కి వచ్చామా, మర్డర్లు చేయడానికి వచ్చామా?
రే, ఎవడో అనామకుడు వచ్చి నా కూతురు పెళ్లి చేసుకుంటా అంటే ఏ కన్న తండ్రిని అలాగే రియాక్ట్ అవుతారా? అంత మాత్రం చంపేస్తావా?
నోటుకొచ్చింది మాడితే నరికేస్తాను ఎదవలారా.
నరికేస్తావా? వాళ్ళ నరికేసావు చాలా, మమ్మల్ని నరికేస్తావా? నరికేరా. ఇలా నరుక్కుంటూ పోతే భూమి మీద మనిషినే వాడు మిగలరా.
ఒరే సూర్యబాబు, నీకు దండం పెడతారు, నేను నరకటం ఏంట్రా?
నీ నోటితో నువ్వే కదరా అన్నావు.
ఒరే తాగితే తొమ్మే అంటావురా, అంటే మాత్రం చేసేస్తావా? ఆయన రక్తం చూస్తే నాకు ఎంత భయం అందరికీ తెలుసు కదరా.
కరెక్టే అనుకో, నీ గురించి పూర్తిగా తెలిసిన మాకే నేను నమ్మటానికి టైం పట్టింది. ఇక నువ్వు చంపలేదంటే ఎవరు నమ్ముతాడరా?
పైగా కంపార్ట్మెంట్ మొత్తం మన శత్రువులే.
అందుకే ఈ పోలీసుల బారిని తప్పించుకోవాలంటే మనకి పోలీస్ అకాడమీ కరెక్ట్. లక్కీగా మనం రిజర్వేషన్ చేసుకోలేదు కాబట్టి మన వివరాలు ఎవరికి తెలియవు. నీ బతకమే మనల్ని కాపాడిందిరా. మళ్ళీ నచ్చేసారా రమణ?
అవునరా, జగదాంబ చౌదరి గారు మన జీవితాలు మలుపులు తిరుగుతాయన్నారు.
పోనీ ఒకసారి.
ఇటు.
Hello Jagadamba Chowdary here.
జేసీ, మా జీవితాలు మలుపులు తిరుగుతాయని చెప్పావు.
ఏ ఇంకా తిరగలేదా?
జీవితాలు తిరగలేదురా, మేము తిరుగుతున్నాం మలుపులన్నీ. చెడగెత్తరాదవా ఏదో పేడు మొహం వేసుకొని పనికి మళ్ళీ ఎదవా.
భాష భాష ప్రధానం.
భాష తొక్క. దేవుడు చల్లగా చూసి మేము వైజాగ్ తిరిగి రావటం అంటూ జరిగితే నిన్ను డైరెక్ట్ గా దేవుడి దగ్గర పంపించేస్తాం. తాగుబోతు ఎదవా, కంత్రి ఎదవా. ఏంట్రా వద్దు నీ అబ్బా.
ఏమిటి స్వామి వద్దొద్దంటున్నారు?
లోగడ వెంకీ అనే కుర్రవాడికి నేను చెప్పింది చెప్పినట్టు జరిగిందనే ఆనందంలో నాకు సన్మానం చేస్తానంటున్నాడు. నాకు ఈ ఆడంబరాలవి నచ్చవు, వద్దు అంటున్నాను.
మీరు చెప్పింది జరిగితే మేం కూడా సన్మానం చేస్తాం స్వామి.
నాన్న.
Take the bodies.
నాన్న, నాన్న.
దుర్మార్గులు, వాళ్ళు మనుషులు కాదు, అన్యాయంగా చంపేశారు.
ఎవరు?
వాళ్ళే సార్, ఆ నలుగురే.
నలుగురా? వాళ్ళ బెర్త్ నెంబర్స్?
వాళ్ళకి రిజర్వేషన్ లేదు సార్.
రిజర్వేషన్ లేకుండా ఎలా ట్రావెల్ చేశారు?
టీసీ వాళ్ళ క్లోజ్ అని ఆయన మేనేజ్ చేశాడు.
క్లోజా? ఏ టీసీని తీసుకురండి.
వాళ్ళతో పాటు వీడు మందు కొట్టాడు సార్.
ఎవరు వాళ్ళు?
ఎవరు సార్?
ఆ నలుగురు ఎవర్రా?
వాళ్ళ ఫ్యాన్స్ సార్.
ఫ్యాన్సా?
యా.
నువ్వేమైనా సినిమా యాక్టర్ ఫ్యాన్స్ ఉంటానికి? చెప్పెవరో?
అమ్మతో నాకు తెలియదు సార్.
తెలీదా?
తెలీదు సార్.
తెలియకుండా మంది కొట్టారు నువ్వు వాళ్ళతో?
నేను మంద అయినా నీడు చెప్పినా సార్.
వీడంటావరా? చెప్పెవరో? ఎవరో చెప్పు.
అమ్మతో నాకు తెలియదు సార్.
తెలీదా?
తెలియదు సార్.
ఏ జీప్లో వేసేయండి రా వీడిని.
Sir sir.
అయ్య బాబాయ్, పోలీసు.
పోలీస్ అకాడమీలో పోలీసులు ఉంటారు. మనుషులు పోలీస్ ట్రైనింగ్ ఎదవా.
మీ పేర్లు అడ్రస్లు రాసి ఇక్కడ సంతకాలు చేయండి.
సంతకమా? మా అడ్రస్లు ఎందుకు?
అది ఇక్కడ రూలు.
మనం ఎవరు?
ఎవరు?
నీ అబ్బా పంపించడం అడిగాడు. అకాడమీకి ట్రైనింగ్ వచ్చిన ఎస్ఐలో చెప్పించాయి.
రేపు ఒకసారి వస్తే ఐడెంటిఫికేషన్ కోసం కొంతమంది క్రిమినల్స్ ఫోటోలు చూపిస్తాం. I know you must be tired now. Me father సామాన్లు ఆ రూమ్లో ఉన్న వెళ్ళి కలెక్ట్ చేసుకోండి. సెక్యూరిటీగా కానిస్టేబుల్ మీతో పంపిస్తున్నాను, just in case.
Welcome, welcome to AP Police Academy batch 2004.
Thank you sir.
మీరంతా ఇక్కడికి ఎందుకు వచ్చారో తెలుసు అనుకుంటాను.
లైన్లో చూడడానికి.
వెరీ గుడ్, మంచి సెన్స్ ఆఫ్ హ్యూమర్ ఉంది మీ దగ్గర, పర్టికులర్ గా నీ దగ్గర. ఇలాంటి జోకులు ఎవరు ఉంటే ఇప్పుడే వేసేయండి, ఎందుకంటే కాసేపట్లో మీ మొగుడు వస్తాడు. ఆయన ముందు ఇటువంటి జోకులు వేస్తే మిమ్మల్ని కాకులు కాల్చినట్టు కాల్చేస్తాడు. Good morning sir.
Good morning.
ఏంటి?
Ring tone sir. Ring tone.
ఏ పాట?
వెన్నెల్లో హాయ్ హాయ్ మల్లెల్లో హాయ్ హాయ్ వార.
వెన్నెల్లో అంత హాయిగా ఉంటుందా?
సార్.
ఎండలో ఇంకా హాయిగా ఉంటుంది తెలుసా?
తెలీదు సార్.
అయితే తెలుసుకో. ఈరోజు అంతా ఎండలో పరిగెత్తు, ఎంత హాయిగా ఉంటుందో రేపు నాకు పాట పాడి చెప్పు.
Sir.
Go, take the gun and run. 3 నెలలు కళ్ళు మూసుకుంటే ట్రైనింగ్ పూర్తి చేసేయచ్చు, ఆ తర్వాత దేశం మీద పడి దోచేయచ్చు అని మీరు అనుకుంటే మాత్రం చాలా తప్పు. ఈ 3 నెలల్లో అసలైన మగాళ్ళు మాత్రమే బయటికి వెళ్తారు.
మరి మిగతా వాళ్ళు
ఇంటికి వెళ్తారు. This is my academy. ఇక్కడ నా రూల్స్ మాత్రమే ఉంటాయి. అవి చాలా భయంకరంగా ఉంటాయి. వాటిని తట్టుకుని బయటికి వెళ్ళగలమనే నమ్మకం ఉన్న వాళ్ళు మాత్రం ఇక్కడ ఉండండి, మిగతా వాళ్ళు ఇంటికి వెళ్ళిపోవచ్చు. నేను పంపించాల్సి వస్తే మాత్రం వేరే పని చేసుకోవడానికి కూడా పనికిరారు. మీకు 2 నిమిషాలు టైం ఇస్తున్నాను, బాగా ఆలోచించుకోండి.
ఒరే, వాడు కళ్ళు వాడు ఎవరని చూస్తే కదా డేంజర్ మనిషిలా కనపడుతున్నాడు రా.
అవునరా, అప్పు సొప్పు చేసి మన ఊర్లోనే బతికేయడం బెటర్, వెళ్ళిపోదాం రా.
బయటికి వెళ్తే బొక్కలు వేసేస్తారు. ఆ బాధలు ఇక్కడే పడదాం. వచ్చేస్తాడు వెళ్ళండి.
సో మీరందరూ మగాళ్ళని పూర్తిగా నమ్ముతున్నారన్నమాట. I like it. Your training starts from tomorrow. Bhiksha ఇక్కడ రూల్స్ అన్ని మీకు చెప్తాడు. Get ready boys, I will see you tomorrow.
అదేంటయ్యా, ఆయన మీకు బంగారం లాంటి అవకాశం ఇస్తే చేతులారా పాడు చేసుకున్నారు.
నానా బాధలు పడి అన్ని టెస్టులు పాస్ అయింది వెనక్కి వెళ్ళిపోవడానికా?
సరే మీ కర్మ. ఇక్కడ రూల్స్ చెబుతా వినండి. తెల్లవారుజామున 5ంటికల్లా సైరన్ మోగుతుంది, వెంటనే లేవాలి.
మరి ఎప్పుడు పడుకోవాలి?
చెప్తా, అది కూడా చెప్తా. 6ంటికి ప్రేయర్ ఉంటుంది, 7ంటికి టిఫిన్ పెడతారు.
ఏం పెడతారు?
ఏం పెడతారంటే బిర్యానీ పెట్టి బూస్ట్ ఇస్తారు అనుకుంటున్నావా ఏంటి? ఒక ఇడ్లీ పెట్టి అర గ్లాస్ పాలు ఇస్తారు.
లంచ్లో ఏం పెడతారండి?
ఒక కప్పు రైసు పప్పు. కప్పు అంటే వరల్డ్ కప్పు సైజులో ఉంటుంది అనుకోకండి, టీ కప్పులో సగం ఉంటుంది. లంచ్ అవగానే 1:30 నుంచి ఓరల్ క్లాసెస్, అంటే పాఠాలు చెప్తారు.
రెస్టా అండి?
4 గంటలకు పేరేడు, 5 గంటల నుంచి 6 గంటల దాకా గేమ్స్, 8 గంటలకు డిన్నరు, 9ంటికి రోల్ కాలు. ఇవన్నీ కాకుండా మిమ్మల్ని అప్పుడప్పుడు రాత్రులు అడవుల్లో తీసుకుని వదిలేస్తాం. రాత్రంతా మీరు అక్కడే ఉండాలా. దీన్ని మేము ఫీల్డ్ క్రాఫ్ట్ అంటాం.
అయినా పోలీసు వాళ్ళకి అడవిలో పనేంటి సార్?
అన్నలు ఉండేది అక్కడేగా.
ఇది అన్యాయం సార్. అన్నలు మమ్మల్ని నిజమైన పోలీసులు అనుకుని మా మీద ఏదైనా నగాయిత్యం చేస్తే ఎవరు సార్ రెస్పాన్సిబిలిటీ?
మరి పోలీసు ఉద్యోగం అంటే ఏమనుకున్నారు? అప్పుడు ఏమైంది, ఇంకా చాలా ఉంది. అదిగో ఒక వికెట్ పడింది.
పేరు?
బుజ్జి.
నిక్ నేమ్స్ వద్దు, అసలు పేరు?
వీరభద్రం.
ఏం నువ్వు చేసింది?
నాకు రావట్లే సార్.
నాకు రావట్లే I know how to teach you.
sir.
I have one very good technique for you.
ఒరేయ్, ఎందుకురా నవ్వుతున్నావు?
ఈ తిండి చూసి అడవలేక.
అవునరా, మరీ చిన్నపిల్లలు పెట్టినట్టు పెడుతున్నారు.
చిన్నపిల్లల అన్నప్రాసన రోజే అంత తిన్నానంట. ఏంట్రా ఇది? ఏంటిది?
సూరిబాబు చూడరా,
భలే ఉందిరా. ఏ నవాబుదో బిల్డింగ్ అది.
ఇలాంటివంటే నాకు బాగా ఇంట్రెస్ట్ రా.
మనకి చదువు తప్ప అని ఇంట్రెస్టే. తినా.
మనం ఒకసారి అక్కడికి వెళ్ళాలిరా.
రాత్రులు వద్దురా, పగలు వెళ్దాం.
మా టీవీ న్యూస్ కు స్వాగతం. నిన్న ఉదయం గోదావరి ఎక్స్ప్రెస్ లో జరిగిన జంట హత్యల వెనుక విశాఖపట్నానికి చెందిన నలుగురు యువకుల హస్తం ఉందని పోలీసులు అనుమానిస్తున్నారు. తాగిన మైకంలో వారు ఈ దారుణానికి పాల్పడ్డారని ప్రత్యక్ష సాక్షులు మా ప్రతినిధితో చెప్పారు. హత్యకు గురైన ప్రసాదరావు కుమార్తె శ్రావణి మరిన్ని వివరాలు తెలియజేశారు.
మా నాన్న నా కోసం వాళ్ళతో గొడవ పడ్డారు, కానీ వాళ్ళు ఇలా చంపుతారని ఊహించలేదు.
ఈ నలుగురు యువకుల గురించి పోలీసులు అన్ని కోణాల్లో దర్యాప్తు చేస్తున్నారని దక్షిణ మండలి డీసీపీ భరత్ చెప్పారు.
ఆ నలుగురు కుర్రాళ్ళే హత్యలు చేశారని ప్రత్యక్ష సాక్షులు చెప్తున్నారు. వాళ్ళని పట్టుకోవడానికి అన్ని ప్రయత్నాలు చేస్తున్నాం. ఎట్టి పరిస్థితుల్లోనూ వాళ్ళని వదలం.
ఆ నలుగురు నాయాలు నాకు దొరికితే బాంబెట్టి లేపేస్తా.
బాబు, నీది కడప?
అవును.
అనుకున్నానులే.
ఏమయ్యా, మీరు కూడా ఆ ట్రైన్కేగా వచ్చింది? కొంపదీసి ఆ నలుగురు మీరేనా ఏంటి?
బలవంతంగా రావడం చాలా కష్టం రా బాబు, పేగులు దిగిపోయినాయి.
వాళ్ళు ఏదో సరదాగా విషయం మాత్రం చాలా సీరియస్ రా. ఆ నలుగురు మనమే అని తెలిస్తే.
అసలు మనం అదే ట్రైన్కి వచ్చినట్టు వాడికి ఎలా తెలుసురా?
నేనే చెప్పేవాడు. వెంకీ, నిన్న.
మనం ఎప్పుడు వచ్చాం? మొన్న.
ఇగో వెంకీ, నువ్వేమన్నా అనుకో, ఈ మధ్య నీకు సరిగ్గా బుర్ర పని చేయట్లే.
ఇప్పుడే కరెక్ట్ గా పని చేస్తుంది. ఎంట్రీ బుక్ లో మనం రోజు ముందు వచ్చినట్టు డేట్ మారిస్తే మనం బయటపడిపోవచ్చు.
వెంకీ, అసలు నిన్నెలా పొగడాలో నాకు అర్థం కావట్లేదురా.
ఏమైందిరా? అభినందన సభలకి ఇది సమయం కాదు సూర్యబాబు. అబ్బబ్బబ్బబ్బే, ముందు పని చూడాలి.
పని చూడాలంటే ఎంట్రీ బుక్ ఆ యోగ్ గైడ్ రూమ్ లో ఉంది.
అంటే పులి బోన్లో మాంసం విసిరి వెనక్కి తెచ్చుకోవడం అనమాట.
తప్పదు బుజ్జి, రిస్క్ తీసుకోవాలి. పదండి. సౌండ్ చేయకండి రా, తలపేసేయండి తలపేసేయండి. ఒరే సూర్యబాబు, నువ్వు అటు ఎత్తుకో. ఒరే మీరు అటు. ఒరే సూర్యబాబు, దొరికిందిరా.
ఏందిరా? ఎక్కడ?
అరే ఎవరు వస్తున్నారా?
ఎన్నిసార్లు చెప్పాను రా నీకు, నన్ను ఎప్పుడు డైరెక్ట్గా వచ్చి కలవద్దని. Then why did you come here?
పని పూర్తయిన తర్వాత మీరే ఫోన్ చేస్తున్నారు, చేయలేదు, అందుకే వచ్చాను.
Shut up idiot. పని ఎక్కడ పూర్తయింది? నేను నీకు చెప్పింది తండ్రి కూతుర్ని చంపమని. వేరే అమ్మాయిని ఎందుకురా చంపావు?
లోక్ సార్, మీరు నాకు చెప్పింది SN 5253 బర్త్లో వాళ్ళని చంపమని. నేను వాళ్ళ పీకల కోసం.
సరిగ్గా చూసుకోవద్దా?
ఎలా చూసుకుంటాను? మీరేమైనా వాళ్ళ ఫోటోలు ఇచ్చారా?
ఓకే, ఇప్పుడు ఇస్తున్నాను. ఇది ఆ అమ్మాయి photo. Address Lakdikapul, Aruna apartments, flat number 418.
418.
Now gone kill her. చూడు, ఈసారి ఎట్టి పరిస్థితుల్లో మిస్ అవ్వకూడదు. If you miss this time, I will not miss you. Remember.
ఆ న్యూస్ మీరు రేపు పేపర్లో చూడండి.